పేరెంట్ సమావేశానికి వచ్చినటువంటి గ్రామంలోని సర్పంచ్ గారు, యాదవోలు గ్రామ సర్పంచ్ గారికి, ఇంకా ఎదురుమాటి శ్రీనివాస్ గారు, గంగరాజు గారు, ఇంకా మరికొంతమంది అందరూ విచ్చేసిన గ్రామ పెద్దలందరికీ కూడా నమస్కారములు. మీరందరూ మా పాఠశాలకి ఈ సమావేశాన్ని విజయవంతం చేయడానికి వచ్చినందుకు గాను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఆ, ఫోటో దిగినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నేను వాడపల్లి స్కూల్ నుంచి వచ్చానండి. అయితే ఇక్కడికి రావడానికి కొంచెం ఇది కూడా రాబోయేటువంటి.
మనస్ఫూర్తిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. Thank you all.
చేసిన మన యాదవోలు గ్రామ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు రుద్రమాటి శ్రీనివాసరావు గారు, గ్రామ కమిటీ అధ్యక్షులు మన ఎర్రగొల్ల అంజిబాబు గారు, బీజేపీ అధ్యక్షులు లంకా సతీష్ గారు, జనసేన పార్టీ నాయకులు దేవి ప్రసాద్ గారు, శ్రీను గారు, మన ఏఎంసీ నూతనంగా డైరెక్టర్ అయినటువంటి మన నాగకోమలి గారికి, ఉపాధ్యాయులకి, ఇక్కడికి విచ్చేసిన విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులకి, మన ఎంపీటీసీ గారు నాగప్రసన్న గారికి, సర్పంచ్ గారికి నాగ.
ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన ఎంపీటీసీ గారికి, అదేవిధంగా టీడీపీ నాయకులు ఉదుమారి శ్రీనివాస్ గారికి, ఎస్ఎంసి చైర్మన్ పండు గారికి, అదేవిధంగా మన పాఠశాల హెచ్ఎం గారికి, అదేవిధంగా స్టేజ్ మీద ఉన్నటువంటి మన నోరాజ్ గారికి, అదేవిధంగా నీటి సంఘ అధ్యక్షులు వీరిశెట్టి రామకృష్ణ గారికి, అదేవిధంగా జ ఇక్కడికి వచ్చినటువంటి నాయకులకు, కార్యకర్తలకు, అదేవిధంగా స్కూలు తల్లిదండ్రులకి, పెద్దలకు నా నమస్కారాలు తెలియజేసుకుంటూ పిల్లలకు.
వాళ్ళు వీళ్ళు బంధువులు అయిపోతున్నారు. అలాగే మేము ఈ స్కూల్కి వచ్చాము. ఈ ఊర్లో ఉన్న ప్రతి
దాదాపు ఐదు వందలు దాటిన వాళ్ళు పద్దెనిమిది మంది ఉన్నారు, పదిహేను మంది ఇక్కడ, పదిహేను మంది అండి. ఈ సంవత్సరం సార్ తప్పకుండా మా చేస్తామండి మేము. అదేవిధంగా ఈ సంవత్సరం మనకి.
అలాగే ముందుగా మన జెడ్పిహెచ్ హై స్కూల్ ఉపాధ్యాయులకు, అలాగే స్టూడెంట్ వేదికను అలంకరించినటువంటి పెద్దలు, నాయకులు మన నుదురుపాటి శ్రీనివాసరావు, ఎవరు ఫెయిల్ అవ్వకూడదు అనే కాన్సెప్ట్తో ఒక ప్యాడ్, పెన్ను, అలాగే జామెంట్రీ బాక్సు, ఎగ్జామ్కి ఏవైతే ఉపయోగపడతాయో అవన్నీ కూడా మా ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు గారు ఏర్పాటు చేయడం జరిగింది. మేము అందరం వచ్చి ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు ఇంత చక్కగా స్కూల్లో మరి బయట కొనలేనటువంటి విధంగా యూనిఫామ్ వేసుకుంటే చాలా చక్కగా అందంగా కనపడుతున్నారు పిల్లలు. యూనిఫామ్ బాగుంది, బుక్స్, అలాగే బియ్యం మన ఇంటికాడ మనం కూడా తినలేం బియ్యం, అటువంటి బియ్యం వండి పెడుతున్నారు. అందుకని చెప్పి మరి మీరు అందరూ చక్కగా చదువుకుని మీరు మంచి ఉద్యోగాలు రావాలని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క స్కూల్లో ఏ విషయమైనా సరే మీ ఎమ్మెల్యే గారి దృష్టిలో పెట్టి స్కూల్ డెవలప్మెంట్ చేయాలని మరి మా తమ్ముడు నా సో నా సోదరులతో సమానం ఉల్లూరు వీరకొండ ఎంత అద్భుతంగా చేస్తున్నాడంటే నేను హై స్కూల్ చైర్మన్ అవ్వాలి, అయ్యి తీరాలన్న పట్టుదలతో నేనే చేయాలి. నా పిల్లలు ఇద్దరిని బయట ఎన్ని లక్షల రూపాయలు ఇచ్చని చదివించుకోగల స్థామత ఉంది, కానీ నేను హై స్కూల్లోనే చదివిస్తాను అని చైర్మన్ అవడానికి గల కారణం ఉల్లూరు వీరకొండ గారు ఎంతో కృషి, పట్టుదల. మరి అందుకే ఇంత చక్కగా ఏర్పాట్లు చేస్తున్నాడు కాబట్టి మరింత అద్భుతంగా ఏమీ లోటుపాట్లు లేకుండా చక్కగా మన యాదవోలు స్కూలు మండల ఫస్ట్ రావాలని చెప్పి మాస్టర్లు అందరికీ కూడా మరి మీరందరూ కూడా చక్కగా మీరందరూ పిల్లల మధ్యలో మంచి మంచి పేరు తెచ్చుకుని ర్యాంకులు రప్పించాలని కోరుకుంటూ మరి నాకు మీ యొక్క నా యొక్క అవకాశం మీకు ఇచ్చినందుకు ధన్యవాదాలు. నాకు ఇచ్చినందుకు.
Thank you sir Anjibabu గారు. మీ కోరిక మేర లాస్ట్ ఇయర్ మరి తల్లిదండ్రుల సహకారం, విద్యార్థుల కష్టం, మా కష్టం, ముగ్గురు కూడా మరి కలిసి సమిష్టిగా చేయడం వల్ల విద్యార్థులు మంచి ఫలితాలను సాధించారండి. మరలా ఈ సంవత్సరం కూడా ఆ విధంగానే కృషి చేస్తాము. తర్వాత సతీష్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
కూడా ఒక మంచి మొక్క ఉంది. అమ్మ పేరుతో ఒక మొక్క నాటే కార్యక్రమాన్ని మనము చేపట్టడం జరిగింది. ఆ పిల్లలు వింటున్నారు అనుకుంటున్నాము, తింటూ వింటున్నారు అనుకుంటున్నాము. అమ్మ తింటూ వింటున్నారా? ఎవరైనా చేస్తారా? తింటూ వింటున్న వాళ్ళు ఎవరు? సార్ గ్రీన్ పాస్పోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి మీకు ఉపాధ్యాయులు పూర్తిగా తెలియజేస్తారు.